ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. హరి ఓం. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. ఇరవై ఏడు నక్షత్రాలలో భాగంగా కృత్తికా నక్షత్రం, మూడవ నక్షత్రమైన కృత్తికా నక్షత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటి యొక్క గుణగణాలు, లక్షణాలు మరియు వారి యొక్క విశేషాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రము నక్షత్ర మండలంలో కత్తెర ఆకారంలో ఉంటుంది. ఈ కృత్తికా నక్షత్రము ఒకటవ పాదము మేషరాశిలో, రెండవ మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో ఉండడం ఉంటుంది. ఈ ఒకటవ రాశి ఒకటవ పాదములో మేషరాశిలో ఉండడం వల్ల ఈ కృత్తిక ఒకటవ పాదానికి రాశ్యాధిపతి కుజుడవుతాడు. రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో ఉండడం వల్ల వారికి శుక్రుడు అధిపతి అవుతాడు. ఈ కృత్తికా నక్షత్రంకి అధిపతి సూర్యుడు, అధిదేవత రుద్ అధిదేవత అగ్ని, అధిదేవత అగ్నిదేవ. నక్షత్ర గణము రాక్షస గణము. నాడి అంత్యనాడి. ఇది స్త్రీ జాతి నక్షత్రము, సవ్య నక్షత్రము. ఇది ఈ కృత్తికా నక్షత్రము ఈ కృత్తికా నక్షత్రము శాంతి నక్షత్రము. కావున యథావిధిగా ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారు కృత్తికా నక్షత్ర శాంతి హోమము, అభిషేకము యథావిధిగా చేయించాలి. ఈ కృత్తికా నక్షత్రము ముహూర్తాలకు పనికిరాదు. కృత్తికా నక్షత్రము ఒకటవ పాదానికి రాశ్యాధిపతి కుజుడు, రెండు మూడు నాలుగు పాదాలకి రాశ్యాధిపతి శుక్రుడు. ఈ కృత్తికా నక్షత్రమందు జన్మించిన వారు దయగలవారై బహుముఖ ప్రజ్ఞావంతులుగా ఉంటారు. పట్టుదల, స్వశక్తి మీద ఆధారపడి వారు జీవిస్తూ ఉంటారు. వీరి యొక్క సంతానము అదృష్టవంతులు. నిగూఢమైన మనస్సు కలవారై రహస్య పనువర్తనులుగా ఉంటారు. వీరికి తమ జీవిత భాగస్వామిపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వీరు సంగమందు గౌరవము, మర్యాదలను కాపాడుకుంటారు. వీరికి శత్రుబాధలు ఎక్కువైనను వారిని జయించగలుగుతారు. రా రాజకీయములందు ఈ కృత్తికా నక్షత్రం వారు విశేషముగా రాణిస్తారు. ఏ విషయములోనైనను ఆరితేరిన వారై ఉంటారు. వీరిలో చాలామంది ప్రభుత్వ రంగంలో పనిచేయుదురు. భోజన ప్రియులు. వీరికి దేవ వేదాంత పురాణమందు ఆధ్యాత్మిక విషయాలందు ఆసక్తి తక్కువగా ఉంటుంది. స్త్రీలైనచో తక్కువగా మాట్లాడుదురు. ఇతరులతో మాట్లాడక ఒంటరిగా ఉండుటకు ఇష్టపడుదురు.
వీరు పైకి బాగున్నను అంత ఆరోగ్యవంతులు కారు. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారికి కోపం ఎక్కువ మరియు హింసకు గురి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. వీరు వైద్య రంగంలో శస్త్రచికిత్స నిపుణులుగా బాగా రాణిస్తారు. మరియు సైనిక రంగ సైనిక రంగాలందు, ప్రభుత్వ రంగములందు, పోలీస్ శాఖలందు, రక్షణ శాఖలను వీరు విశేషంగా రాణిస్తారు. వీరికి అధ్యాపకులుగా మరియు కళలు, చేతి వృత్తులు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరికి సరిపడు నక్షత్రాలు అశ్విని, భరణి, ఆరుద్ర, ఉత్తర, హస్త, స్వాతి, ఉత్తరాషాఢ, శ్రవణము, శతభిషము వీరికి సరిపడు నక్షత్రాలు. వీరికి సరిపడిన నక్షత్రాలు పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, అనురాధ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాభాద్ర, రేవతి వీరికి సరిపడని నక్షత్రాలు. మిగిలినవి సామాన్యం. వీరికి కృత్తికా నక్షత్రానికి అదృష్ట వారము ఒకటవ పాదానికి గురువారం, రెండు మూడు నాలుగు పాదాల వారికి శనివారం. అదృష్ట దిశ ఒకటవ పాదానికి తూర్పు దిశ, రెండు మూడు నాలుగు పాదాల వారికి దక్షిణ దిశ. వీరికి కృత్తికా నక్షత్రానికి అదృష్ట రంగు మొదటి పాదానికి తెలుపు, రెండు మూడు నాలుగు పాదాలకి ఆకుపచ్చ. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు మేడి చెట్టుని అన్నగా ఔదుంబర వృక్షాన్ని నాటిన వీరికి చాలా మేలు చేస్తుంది. ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఆరాధించదలిచినటువంటి దైవము కార్తికేయుడు, అనగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ కృత్తికా నక్షత్రం వారు ఎంతగా ఆరాధిస్తారో వారికి అంతగా కలిసి వస్తుంది. వారికి అదృష్టము తలుపు తడుతుంది.